ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్ పాస్తా చేస్తున్నాము. టైం అయితే 10:30 అవుతుంది. ఇంక ఈ రోజు నుండి హాలిడే స్టార్ట్ కదా. నిన్న మేము ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాం, అలసిపోయినట్టు అనిపిస్తుంది. నేను కూడా కాస్త లేట్గానే లేసాను. పూజ అయిపోయింది. పైనకి వెళ్ళేసి మొక్కల పనులు చేసుకొని నీళ్ళు పోసేసి చెట్ల నుండి ఆకుకూరలు తెంపుకొని వచ్చాను. పూజ అయిపోయింది. ఇంకా వాళ్ళు లేసాక కదా బ్రేక్ఫాస్ట్ అనేసి అత్తయ్య వాళ్ళు ఆల్రెడీ రాగి సంగ తాగేశారు. రాగి సంగ తిని తాగేశారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను ఏంటంటే మా కోసం అయితే పాస్తా చేస్తున్నాను. పాస్తా నేను ఎలా క్వాంటిటీ తీసుకుంటే ఒకరికి ఇలా తీసుకుంటే 2 గుప్పిళ్ళు సరిపోతాయి. ఆ క్వాంటిటీతో అయితే తీసుకున్నాను. మొత్తము మనము మనిషికి 2 గుప్పిళ్ళు తీసుకోవాలి. తాలింపు అయితే వేసుకున్నాను. తాలింపు వేసుకున్న కూడా ఈజీ. కొంచెం ఆయిల్ వేసుకుని నన్ను ఆయిల్ వేసి ఆయిల్ వేడి పోపు గింజలు వేసుకుని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి వాటిని మంచిగా మగ్గనివ్వాలన్నమాట. చిన్న వాటర్ తీసుకోవా, ఇంకోటి తీసుకో బయటకి. మంచిగా మగ్గనిచ్చిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసి అవి మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి. వాటర్ ఏంటంటే నేను ఒకరికి ఒక గ్లాస్ చొప్పున పోస్తాను. అంటే 2 గుప్పిళ్ళకి ఒక గ్లాస్, ఇంకో గ్లాస్ పోసేసి తర్వాత సాల్ట్ వేసుకోలేదు. సాల్ట్ ఒకటి వేసుకుంటే వేసుకుందాము. సాల్ట్ సరిపోతుంది అనుకుంటాను, చూసుకుని మళ్ళీ వేసుకుందాము. తర్వాత ఇదిగోండి మ్యాగీ మసాలాలు ఉన్నాయి. ఒక 3 వేసుకుందాము, 2 గుప్పిళ్ళకి ఒకటి చొప్పున. మా బాబు కట్ చేస్తారు చూడండి Akhil. పిల్లలకైతే పనులన్నీ నేర్పించాలని ప్రతిసారి చెప్తా ఉంటారు కదా. చాలామంది పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు, మా బాబు మా పాప అసలు ఏం పని చేయట్లేదు, బీటెక్ వచ్చారు, జాబ్ చేస్తున్నారు, పెళ్లి చేయాల్సిన ఏజ్ వచ్చింది కానీ ఏం పని వస్తలేదని బాధపడుతూ ఉంటారు. అప్పుడు బాధపడితే లాభం లేదు. మనం పిల్లలకి చిన్నప్పటి నుండే ప్రతి పని నేర్పించాలి అని నేనైతే అనుకుంటాను. నేను చిన్నప్పటి నుండి అమ్మ నేర్పించకపోయినా ప్రతి పని అమ్మ ఏది చేసేదాన్ని. అదే గుణం మా బాబు కూడా వచ్చిందనమాట. మనం పిల్లలకి అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. రేపంటూ ఎలా ఉంటుందో మన చేతిలో లేదు కాబట్టి ప్రతి పనిని నేర్పించాలి. నిన్న ఫంక్షన్కి వెళ్ళాను. వెళ్ళేటప్పుడు అయ్యో మళ్ళీ బాబుకి ఆకలేసేమో, స్నాక్స్ ఏం లేవు కదా అని ఆలోచించాను. అయితే వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ తీసుకుందాం అనుకున్నాము. ప్రతి ఫ్రూట్కి మా ఆయన ఆలోచించారు, ఆ ఫ్రూట్ నాకైతే పొట్టు తీయడం రాదు. మళ్ళీ ఏంటి ఫస్ట్ నాకు తాటి ముంజలు కనిపించాయి అనమాట. మా బాబుకు మా ఆయనకి ఇద్దరికి ఇష్టం తాటి ముంజలు. తాటి ముంజలు తీసుకో అమ్మా అన్నాను. అమ్మ పొట్టు ఎవరికి తీయడానికి వస్తుంది, రాదు కదా అన్నాను. నేను అన్నాను మా చిన్నోడికి వస్తుంది, నీకేం టెన్షన్ లేదు, వాడు తీసిస్తాడని చెప్ప. వాటర్ అంటే ఇప్పుడు వాడి కట్ చేసి ఇవ్వాలి, వాడు కట్ చేసుకుని వస్తుంది, వాడి వరకు కట్ చేసుకుంటా అని చెప్పి. ప్రతి పనిని పిల్లలకి నేర్పిస్తేనే కదా నేర్చుకునేది. అవసరం వచ్చినప్పుడు అయ్యో చేయట్లేదు పిల్లలు అనే కంటే అది చిన్నప్పటి నుండి నేర్పిస్తే ఈజీగా నేర్చుకుంటారు, వాళ్ళకు కూడా కష్టం అనిపించదు. ఈ పని ఆ పని అని కాకుండా అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేయాలి. అన్ని పనుల్లో ఇన్వాల్వ్ చేస్తేనే వాళ్ళకి అన్ని పనులు ఈజీగా నేర్చుకోగలుగుతారు. కష్టం వచ్చినప్పుడు కూడా ఎలా బ్రతకాలనేది ఈజీగా తెలుస్తుంది అనమాట.
ఇప్పుడు మనము 2 రోజులు ఊరికి వెళ్ళినా, లేదంటే మనకి జ్వరం వచ్చి పడుకున్నా కానీ వాళ్ళకంటే చేసి పెట్టడానికి ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు కదా. అలాంటప్పుడు మనం పడుకుని ఉన్నా కానీ మనకు చేసి పెడుతూ వాళ్ళది వాళ్ళు కూడా హ్యాపీగా ఇంట్లో తినవచ్చు. బయట ఫుడ్ అంటారా, మేమైతే మ్యాక్సిమం 99% బయట ఫుడ్ అయితే తినమన్నమాట. సంవత్సరంలో ఒక 2 సార్లు తింటే ఎక్కువ, ఇంట్లోనే తింటాం కాబట్టి ఆ ఇంట్లో మనం ఫుడ్ అంతా చేసుకోవడం వచ్చిందనుకోండి ఈజీగా తినొచ్చు. అట్లయితే మ్యాక్సిమం చాలా రెసిపీస్ నేను లేకపోయినా చేయగలుగుతున్నాను. అలా నేర్పించాలి పిల్లలకి. అదైతే కట్ చేసి వేసేసి ఒకసారి వాటర్ టేస్ట్ చూడు, టేస్ట్ చూసేసి పాస్తా వేసేసి వాళ్ళకి ప్రాసెస్ తెలిసిందనుకోండి, ఒకటికి 4 సార్లు చేస్తే వాళ్ళకి దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ తక్కువ అనేటువంటి తెలుస్తుంది. వాటర్ టేస్ట్ చూసేసి అయితే ఇప్పుడు లంచ్లోకి పప్పు చేస్తున్నాను, గంగవెల్లి కూర పప్పు. దానికోసం అయితే పప్పు నానబెట్టేసుకున్నాను. ఈసారి పెసరపప్పు పెట్టలేదు, కందిపప్పు శనగపప్పు పెట్టేసుకున్నాను. తర్వాత నైట్ డిన్నర్ కోసం అయితే దోశ కోసం అయితే పిండి నానబెట్టుకున్నాను. అయితే మిక్సీ పట్టుకోలేదు, మన దగ్గర ఉన్నటువంటి రాగి మొలకలు కదా, ఆ రాగి మొలకలను మిక్సీ పట్టేసాను. తర్వాత అయిపోయిందా, సాల్ట్ సరిపోయిందా? రాగి మొలకలను మిక్సీ. ఇదిగోండి పాస్తాలు అయితే వాటర్ తక్కువగా వచ్చి సాల్ట్ తక్కువ ఉండే సాల్ట్ వేసేసుకున్న తర్వాత పాస్తాను అయితే వేసేయమని చెప్తున్నాను. Akhil వేసేస్తున్నాడు. చూసారా, ఒకటి రెండు కింద పడిపోతే పడిపోతాయి, కానీ అవి పడిపోకుండా ఎలా చేయాలనే టెక్నిక్ కూడా తెలిస్తే గుర్తుపెట్టుకోండి. అయ్యో పడిపోతుంది ఖరాబ్ అవుతుంది అనే ఆలోచన మనము మానుకోవాలి. అప్పుడే పిల్లలు నేర్చుకుంటారు. మనము కూడా ఏదైనా తప్పు చేయకుండా నేర్చుకోలేం కదా పిల్లల దగ్గర. వేసేసి ఏం కాదు, తప్పు చేయకుండా నేర్చుకోలేదు కదా పనులు. కలిపేసి పట్టుకర పట్టుకో, మంచి కలుపు. ఒకసారి ఒకసారి మనము వెయ్యంగానే కలపాలన్నమాట, లేకపోతే అవి స్టిక్కీ స్టిక్కీగా ఒకదానితో ఒకటి అంటుకుపోతుంది. తర్వాత మూత పెట్టేసుకోవాలి. పాస్తానైతే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా ఉండేటువంటి పాస్తా చాలా బాగుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం పాస్తా కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఎందుకండి పాస్తా ఉడికిపోయింది. చూసినప్పుడు కొంచెం అనిపిస్తుంది కదా, చూసారా ఎంత పెద్దగా అయింది. చిన్ను ఏమైంది తినే
వీడియో బంద్.
చెప్పు.